లో అక్రమాలకు చెక్, శ్రామికుల ఈకేవైసీ సేకరణ, జాబ్ కార్డు ఒకరి పేరుతో ఉండగా ఒకరికి బదులు మరొకరు హాజరైనట్లు చూపి అక్రమాలకు పాల్పడే పరిస్థితి ఇక ఉపాధి హామీ పథకంలో ఉండకుండా కట్టడి చేస్తూ కేంద్ర ప్రభుత్వం మరో కొత్త విధానాన్ని ప్రవేశపెడుతుంది. శ్రామికులు ఈకేవైసీ తీసుకుని ఆధార్ను అనుసంధానం చేస్తారు. ఈ విధానంతో ఒకరి తరపున మరొకరు హాజరైతే యాప్ అనుమతించదు. ఒక్కో రాష్ట్రంలో 2 జిల్లాలను ఎంపిక చేసి ప్రయోగాత్మకంగా అక్టోబర్ 1 నుంచి ఈ విధానాన్ని అమలు చేయాలని కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. రాష్ట్రంలోని కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో దాదాపు 4 లక్షల శ్రామికుల నుంచి సిబ్బంది ఈకేవైసీ తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 70 లక్షల పైనే జాబ్ కార్డులు శ్రామికులు జారీ చేశారన్నమాట. జాబ్ కార్డు కలిగిన వారిలో పలువురు ఉపాధి పనులకు హాజరవ్వటం లేదు. వారి తరపున ఇతరులు వస్తూ ఉంటారు. వీరు కూడా హాజరు సమయానికి వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. జాబ్ కార్డు కలిగిన వ్యక్తి బ్యాంకు ఖాతాకు వేతనాలు జమ అవుతూ ఉంటాయి. పనులు పర్యవేక్షించే క్షేత్రస్థాయి సిబ్బంది సహా శ్రామికులు ఈ మొత్తాలు పంచుకుంటున్నట్లు మనకు ఆరోపణలు అయితే ఉన్నాయి. వైకాపా ప్రభుత్వ హయాంలో దొంగ మస్తాలు కూడా వ్యవహారం పెద్ద ఎత్తున అయితే సాగింది. ఇప్పుడు వాటన్నిటికీ కూడా చెక్ అయితే పెడుతున్నారు. చెక్ పెట్టి ఈకేవైసీ తీసుకుంటారనమాట. అంటే వేల ముద్రలు కంటికి సంబంధించి ఇవన్నీ తీసుకుంటారు. ఎవరైతే పనులు చేస్తారో వారికి సంబంధించి వారు వెళ్తేనే హాజరైతే పడుతుంది, మస్తర్ అయితే పడుతుంది, లేకపోతే పడదనమాట. అందువల్ల ఇక చెక్ అయితే పడుతుంది. ఒకరి పేరు మీద ఒకరు అలా మాయ చేయడానికి అయితే అవ్వదనమాట. కొత్త విధానం రాబోతుంది ఏపీలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.